హలో అండి, welcome back to Anvila's Kitchen. ఈరోజు మన వీడియోలో రాగి పిండితో sweet potato paratha ఎలా చేయాలో చూద్దాం. ఈ పరాటాలు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ టేస్టీ పరాటాలను మీరు తప్పకుండా ట్రై చేయండి. స్వీట్ పొటాటోని కొన్ని ప్లేస్లలో కందగడ్డ అని, కొన్ని ప్లేస్లలో చిలగడదుంప అని అంటారు. ప్రోటీన్స్, కాల్షియం ఎక్కువగా ఉండే రాగి పిండితో పరాటాలు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు రాగి పిండి, ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. ఈ విధంగా రాగి పిండి, గోధుమ పిండి వేయడం వల్ల పరోటాలు టేస్టీగా ఉంటాయి. టేస్ట్కు సరిపడా సాల్ట్ వేసుకోండి. ఈ పిండిలో వేడి నీళ్లు కొద్ది కొద్దిగా వేస్తూ కలపండి. వేడి ఎక్కువగా అనిపిస్తే ముందు స్పూన్తో పిండి కలపండి. కొద్దిగా వేడి తగ్గాక పిండిని చేయితో కలపండి. ఈ పిండిని సాఫ్ట్గా చపాతీ పిండిలా కలుపుకోవాలి. దీనిలో 1 టీ స్పూన్ ఆయిల్ వేసి మళ్ళీ కలపాలి. బాగా కలిపాక దీనిపై మూత పెట్టి 10 మినిట్స్ పక్కన పెట్టండి. ఇప్పుడు చిలగడ దుంపలని ఒక బౌల్లో వేసి ఉడకపెట్టండి. ఇవి ఉడికాక వీటిపై పీల్ తీసేయండి. ఇవి వెయిట్లో వచ్చేసి 250 గ్రామ్స్ ఉంటాయి. వీటిని గ్రేటర్తో తురుముకోవాలి. ఇవన్నీ తురిమాక దీనిలో సన్నగా కట్ చేసిన మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు, 2 సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా కట్ చేసిన కొత్తిమీర 1 టేబుల్ స్పూన్, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ ఫ్రెష్గా నూరిన అల్లం, 1 టీ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి వేసి అన్నీ కలుపుకోవాలి. వీటిని అన్నింటినీ బాగా కలిపాక చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి. వీటిని ముందుగానే బాల్స్లా చేసుకోవడం వల్ల పరాటాలు చేసేటప్పుడు స్టఫింగ్ చేతికి అతుక్కోకుండా ఉంటుంది. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న రాగి పిండిని మరోసారి కలపండి. ఈ రాగి పిండిని చిలగడదుంప బాల్స్ కంటే కొద్దిగా పెద్ద సైజులో పిండిని తీసుకోవాలి. ఈ పిండిని చేతితో ఈ విధంగా చుట్టూ ప్రెస్ చేస్తూ వెడల్పుగా చేసుకోవాలి. ఈ పిండిలో స్టఫింగ్ కోసం స్వీట్ పొటాటోస్ బాల్ని పెట్టి పిండిని క్లోజ్ చేసుకోవాలి. పైన వచ్చిన ఎక్స్ట్రా పిండిని తీసేయాలి. దీనిని రౌండ్గా చేసుకోవాలి. ఈ బాల్ని పొడి పిండిలో డిప్ చేసుకోవాలి. లోపల పెట్టిన స్టఫింగ్ బయటకు రాకుండా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసేటప్పుడు మధ్య మధ్యలో పొడి పిండిని చల్లుకోవాలి.
ఈ విధంగా స్ప్రెడ్ చేశాక కొద్దిగా పొడిపిండిని చల్లి చపాతీ రోలర్తో రోల్ చేసుకోవాలి. పొడిపిండి చల్లడం వల్ల పిండి అతుక్కోకుండా ఉంటుంది. ఇలా రోల్ చేసేటప్పుడు మధ్యలో కాకుండా చివర్లను చేయండి. లోపల పెట్టిన స్టఫింగ్ బయటకు రాకుండా నిదానంగా రోల్ చేయండి. ఈ పరాటాలను మరీ పల్చగా కాకుండా లావుగా కాకుండా మీడియం థిక్నెస్గా చేసుకోండి. ఇప్పుడు ఇంకో మెథడ్లో ఈజీగా పరాటాలను ఎలా చేయాలో చూద్దాం. కొంచెం పిండి ముద్దను తీసుకొని పొడి పిండిలో డిప్ చేసుకోవాలి. దీనిని చపాతీలా చేసుకోండి. ఇది రౌండ్గా రావడం కోసం ఏదైనా బాక్స్ను ఈ పిండిపై పెట్టి కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా పిండిని తీసేయండి. ఇదే విధంగా రెండో చపాతీని కూడా చేసుకోవాలి. రెండు చేశాక ముందుగా పొడిపిండిని చల్లుకొని దానిపై ఒక చపాతీని వేసుకోవాలి. దీనిలో స్టఫింగ్ కోసం చిలగడదుంప బాల్ని తీసుకొని ఈ విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. అంచుల వద్ద స్ప్రెడ్ చేయకండి. స్ప్రెడ్ చేశాక పైన మరొక చపాతీని పెట్టి ఎడ్జెస్ అంతా క్లోజ్ చేయండి. క్లోజ్ చేశాక పైన కూడా పొడిపిండిని చల్లి రోలర్తో నిదానంగా రోల్ చేయండి. ఈ పరాటాను కూడా మీడియం థిక్నెస్గానే చేసుకోండి. ఈ పరాటాలను కాల్చడానికి స్టవ్ పై పెనం పెట్టుకోవాలి. పెనం బాగా వేడయ్యాక పరాటాను వేయండి. దీనిని 5 to 10 seconds తర్వాత స్లోగా టర్న్ చేయండి. వీటిని మీడియం టు హై ఫ్లేమ్లో కాల్చండి. రెండవ వైపు కూడా 5 to 10 seconds కాల్చి టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కానీ గీ కానీ 2 సైడ్స్ అప్లై చేసుకోవాలి. నేను ఆయిల్ అప్లై చేస్తూ కాల్చాను. ఆయిల్ అప్లై చేయకముందే 2 సైడ్స్ కొద్దిగా కాల్చడం ద్వారా పరాటాలు పొంగుతూ వస్తాయి. ఈ పరాటాలను నేను రాగులను మొలకలు చేసిన పిండితో చేశాను. రాగులను మొలకలు ఎలా చేయాలో వీడియో మన ఛానల్లో ఉంది, చూడండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. 2 సైడ్స్ కాలాక ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా మిగిలిన పరాటాలను కూడా కాల్చుకోండి. మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ను షేర్ చేయండి. ఇలాంటి హెల్దీ రెసిపీస్ ఏవైనా కావాలంటే కామెంట్ చేయండి.